ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం కంకర గ్రామానికి చెందినటువంటి కామారం నవనీత అనే విద్యార్థిని మొన్న విడుదలైనటువంటి నీటు ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఆమెకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల లోపల సీట్ రావడం జరిగింది. ఆ అమ్మాయి కోసము వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకొని సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకులమందరం కూడా ఆ పాపకు మనవంతుగా కూడా ఉమ్మడి గండేడు మండలం మరి మహబూబ్నగర్ పరిసర ప్రాంతాలందరి నుంచి కూడా ఆమెకు ఎంతో కొంత చేదో చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతోన ఆమెను గౌరవించుకోవాలి, ఆ పాపను సన్మానం చేయాలి. మరి ముఖ్యంగా పాపని చదివించిన వాళ్ళ తల్లిదండ్రులను కూడా మనం సన్మానం చేయాలనే ఉద్దేశంతోన మరి ఈరోజు గండీడు మండల కేంద్రం లోపల కార్యక్రమము పెట్టుకోవడం జరిగింది. మరి ఈ పాప చిన్నప్పటి నుంచి కూడా వాస్తవానికి పాఠశాల దశ నుంచే వాళ్ళ కుటుంబము వాస్తవానికి మనకు అన్నీ కూడా ఎట్లున్నాయి మేడం అంటే అన్నీ కూడా బీపీఎల్ కింద ఉన్నటువంటి కుటుంబాలే మనవి. ఆర్థికంగా లేక మరి తల్లిదండ్రి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి లోపల వాళ్ళ పాపను ఉన్నతంగా చదివించి గురుకుల విద్య గురుకుల పాఠశాల లోపల రామిరెడ్డిగూడెం లోపల ఆమె చదువు పూర్తి చేసుకొని మరి అక్కడనే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని తర్వాత ఆమె మరి నీట్కు ప్రిపేర్ అవుతున్న సందర్భం లోపల ఆమె ఎంతో కష్టపడి ఒక పేదరికం నుంచి మట్టిలో మాణిక్యం లాగా ఈరోజు ప్రపంచానికి మరి వాళ్ళు బయటికి వస్తూ ఉన్నారంటే వాళ్ళని ఖచ్చితంగా మనం వాళ్ళని సన్మానం చేసుకొని వాళ్ళకి ఎంతో కొంత సామాజికంగా మనం కూడా ఆర్థిక అవసరాల కోసము సహాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఒక నిన్నటి నుంచే మేడం అన్నగారు నిన్ననే వాట్సాప్ సోషల్ మీడియా లోపల అమ్మాయి గురించి వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళ గురించి ఇట్లా ఉంది అని చెప్పడంగానే చాలా మంది కూడా ఉదార స్వభావంతోన ఎంతో మంది కూడా ఈరోజు ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా ఒకరిద్దరు మాట్లాడిన తర్వాత పాపను సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా సహకరించాలని పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ మీకు పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారములు. నా పేరు యామికి రమేష్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర నాయకులు, పాలమూరులో ఉంటాను. మాకు ఇరవై రెండు తారీఖు రోజు ఈ అమ్మాయిది మాకు పేపర్ల ద్వారా తెలిసింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆమెకు ఫోన్ కూడా చేయడం జరిగింది. మీ పరిస్థితి ఏందమ్మా అని అడిగితే ఇబ్బంది ఉంది సార్ అని చెప్పేస్తే, ఆ రోజు డాక్టర్ అసోసియేషన్ మాకు కొంచెం పరిచయాలు ఉన్నాయి కనుక ఒకరి ద్వారా మేము సందర్శించి ఈమెకు హెల్ప్ చేయాలి సార్ అని చెప్పేసి రేపే లాస్ట్ డేట్ ఉందని చెప్పేసి మేము చెప్పే వరకు ఆ రోజు రాత్రి వరకు అరవై ఏడు వేల రూపాయలు ఆమెకు జమ చేసి ఇరవై మూడు తారీఖు రోజే ఆమెకు ఉంది కనుక పిలిపించి ఆమెకి ఇచ్చి అడ్మిషన్కి పంపించడం జరిగింది. నెక్స్ట్ డే మళ్ళా ఇంకొక ఒక్కటే ఒకే డాక్టరు ఒక మాకు రిలేషన్ ఆమె ముప్పై వేల రూపాయలు ఒకే ఆమె ఇచ్చేసింది. అట్లా దగ్గర ఒక ఆమెకు లక్ష రూపాయలు మేము ద్వారా సహాయం చేయడం. అదా.
Congratulation Navaneetha.
Thank you.
మీ నాన్న తండ్రి అయిన రాములన్న గారికి మరియు అక్క గంగమ్మక్క గారికి ధన్యవాదాలమ్మా.
Thank you madam.
మట్టిలో మాణిక్యం అనేది మీ యొక్క పాప నిరూపించింది. మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీ యొక్క పేరు ప్రతిష్టలు తేవడానికి కష్టపడి చదివి గురుకులాన్ని చదివి ఈరోజు ఎంబీబీఎస్ సీట్ కొట్టిందంటే చాలా సంతోషం. అలాంటి పాపను మీరు జన్మనిచ్చినందుకు సంతోషం. ఆమె కష్టాలను చూసి ఇక్కడున్న మన పెద్దలందరూ కూడా ఆమెను ఆదుకోవాలని నాకు మార్నింగే మన మాజీ ఎంపీటీ శాసనన్న కృష్ణ సార్ ఫోన్ చేయడం వల్ల నేను ఇక్కడ రావడం జరిగింది. నా వంతుగా కూడా సాయం చేస్తూ తర్వాత చేశాను. తర్వాత మన మండలే కాదు, ఇంకా ఏ మండలాలైనా సరే అన్ని మండలాలు కూడా విద్యాపరంగా మనం అందరం కూడా ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా మన గండీడ్ మండల్ ఎంఈఓ అయిన జనార్దన్ సార్ గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ నా జితేంద్ర అన్న గారికి, చిన్నన్న, మన పిఎస్ఎస్ చైర్మన్ లక్ష్మీనారాయణ అన్న, మీరందరూ కూడా ఇక్కడ మండలంలో పెద్ద మనుషులు. మీరు కూడా మన వాళ్ళు అంటే బహుజన బిడ్డలము మనమందరం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాము. వాళ్ళ ఎదుగుదలకు మనందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను.
ఓ అందరినీ ఒకరి నుంచి వందల మంది వేల మంది పోగు చేసినటువంటి గౌరవ పెద్దలు పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం నాయకులు అన్న బోరుకృష్ణన్న, అదేవిధంగా ఈ గౌరవాలు పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పేదరికంగా ఉన్నటువంటి అమ్మాయి తల్లిదండ్రుల్లో చదివించినందుకు ఈరోజు కష్టపడి ఇంతింతై వాటింతై ఎదిగి ప్రపంచానికి తాను పేరు స్థాయిగా నిల నిలవడానికి ఎంతో ప్రయత్నం చేసి ఈరోజు గట్టిగా ఎంబీబీఎస్ సీటు సాధించిందంటే ఆమెకు గట్టిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మనమందరం కూడా ఇదే విధంగా ఎన్నో గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో ఎటువంటి ప్రోగ్రాంలు చేసి పేదవాళ్ళని ముందుకు తీసుకురావడానికి మనమందరం కూడా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నేడు గండీడు మండల కేంద్రంలో
నవనీత్.
నవనీత టంకర్ అమ్మాయి గారిని ఎంబీబీఎస్ సీట్ రావడం వల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ సభాపూర్వకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చదువు అనేది పేదరికానికి చదువుకు చాలా డిఫరెన్స్. పేదరికం అనేది డబ్బుతో కూడుకున్నది, చదువు అనేది జ్ఞానం. ఈ జ్ఞాన ఈ జ్ఞానాన్ని ఉన్నదాన్ని మీకు ఇప్పుడు ఇంతమంది ఏ రకంగా సేవ అంటే వాళ్ళకు తోచింది యాభై పదో ఇరవై ముప్పై వాళ్ళ అంటే చేసి నీకు కొద్దిగా గొప్ప సాయం చేస్తున్నావు కాబట్టి రేపు నీవు వైద్య వృత్తిలోకి వచ్చిన తర్వాత ఎంతో మందికి సమాజానికి మేలు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమ్మ నవనీత, కంగ్రాచులేషన్ తల్లి. నాకు చదువుకునేటోళ్ళంటే చాలా ఇష్టం. మీరు మంచిగా చదువుకొని ఎంబీబీఎస్ సీట్ సాధించారు. ఇంకా మీరు మరెన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగి మంచి సమాజ సేవ చేయాలని కోరుకుంటూ, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఇంకా చాలా పిల్లలు చదువుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అమ్మాయి శంకర నవనీత, మరి ఈ అమ్మాయి యొక్క మా అమ్మమ్మ వాళ్ళు మహమ్మదాబాద్ గ్రామము. మరి ఈ నవనీతను ఈరోజు మనం అందరం కొనియాడుతూ మరి ఆమె యొక్క ప్రతిభను గుర్తించి ఆమె లోపల ఉన్నటువంటి విజ్ఞానము విరజిల్లుతున్నటువంటి వేళలో మరి మేమున్నామమ్మా నీకు అనేటటువంటి అభయహస్తాలు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ఎవరికే కానీ ఆ వెలుగుతున్నటువంటి సూర్యునికి అడ్డం చేతులు పెడితే అది ఎట్లాగో ఆ వచ్చేటటువంటి వెలుతురును ఆపలేము మనం. కాబట్టి ఆ విధానం లోపల అమ్మాయి కష్టపడుతుంది, కష్టపడి చదివింది. చదివిన తర్వాత ఆ సీట్లో ఆ యొక్క కోర్సులో జాయిన్ కావడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులను నువ్వేమి ఇబ్బంది పడొద్దమ్మా, మేము ఉన్నాము అని చెప్పేసి మరి కృష్ణ కానీ లేకపోతే ఇక్కడ రమేష్ కానీ ఇంకా రకరకాల వాళ్ళందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మనం మన వంతుగా మన సహాయ సహకారాలు చేతమని ముందుకు రావడం చాలా ఇది గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మరి రానున్న కాలం లోపల ఎవరైనా కూడా ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మరి ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భాల్లో చాలామందిని కూడా సహాయ సాయం చేసినటువంటి సంఘాలు ఉన్నారు. కాబట్టి మరొకసారి అమ్మాయి మున్ముందు మరి మంచిగా చదివి చక్కగా చదివి మంచి పేరు తల్లిదండ్రులకు తర్వాత వీళ్ళందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, మరి అమ్మ నువ్వేం ఫికర్ చేయొద్దు, నీ కోర్స్ అయిపోయే వరకు ఎవరు ఏం చేసినా చేయకున్నా కూడా తప్పనిసరి మా అండదండలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు చెప్తే నీకు తప్పనిసరి సాయం చేస్తాము. సాయం చేసి నీ కోర్సు కంప్లీట్ అయ్యే వరకు మా యొక్క ఆశీర్వాదాలు అండదండలు ఉంటాయని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.
చెప్పిన వెంటనే మొదటి వరుస లోపల ఆర్థిక సహకారం అందించిన వ్యక్తి కూడా జనార్దన్ సారే. అట్లా ప్రతి అంశంలో కూడా సారు అందరికీ ఆదర్శంగా ఉంటూ మరి విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్నట్టు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు పెద్దలు జితేందర్ రెడ్డి అన్న గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈరోజు ముఖ్యంగా నవనీత తాను కష్టపడి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తట్టుకొని మనం చదివితే ఏదైనా సాధించగలుగుతామనేటువంటి ఆలోచన విధానంతో కష్టపడి ఈరోజు మొదటి ప్రయత్నంలోనే స్టేట్లో ఆరు వేల ర్యాంక్ కొట్టుకొని నీట్లో మెడిసిన్ సంపాదించి మహబూబ్నగర్ కాలేజీలో ఈరోజు అమ్మాయి జాయిన్ కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సామాజిక స్పృహతోన ఆమెకు అండదండలుగా ఉండి తెలిసిన వెంబడే ఈ సమాజంలో మనం ఏదైనా చేయాలన్నటువంటి తపన ఉన్న ఇక్కడికి వచ్చిన మగ మహారా మనసున్న మహారాజులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ చదువుతో పాటు ఈ ఈమెకు సహాయం చేసేతో పాటు మన పని అయిపోయిందని భావించక రానున్న రోజుల్లో కుల మతాలకు అతీతంగా మనమందరం కూడా ఎవరైతే విద్యను అభ్యసించేట్లో ఇబ్బంది పడతారో మనం ముందుండి వాళ్ళని వెనుగట్టి ఇంకా ఎత్తుకు ఎదగాలని ఆ భగవంతుని మనసారా కోరుతూ, వారి కష్టాలను మన కష్టాలుగా భావించి వారికి చేయూతను ఇవ్వాలని కోరుకుంటూ, మరియు రా రాబోయే రోజుల్లో నేనొక వ్యక్తిగా ఒక సమాజంలో నా వంతు సహాయంగా ఆమెకు నా నెంబర్ ఇస్తా. ఫర్దర్లో ఎప్పుడైనా మా ఎమ్మెల్యే గారిది ఒక ట్రస్ట్ ఉంది, టీఆర్ఆర్ ట్రస్ట్ ఉంది, ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఉంది. నీకు ఆ ట్రస్ట్ ద్వారా కానీ మా పర్సనల్గా కానీ మీకు ఎలాంటి ఇబ్బంది అయినా, మా తమ్ముడు మీ టంకర్లోనే పనిచేస్తాడు, రామకృష్ణ అని టీచర్ మీ స్కూల్లోనే పనిచేస్తాడు. నేను చెప్తే మీకు ఏ రకమైన పని అయినా జరుగుతుంది అక్కడ. అదొక మా తమ్ముడు ద్వారానే కాదు, నా ద్వారానే, ఇంకోటి మేమందరం కలిసి కూడా మేమందరం కూడా ఇక్కడ అందరం కూడా సోదర అన్నదమ్ములమే. మీ నీతో పాటు నీ ఇంకా ఎంతో ఎంతమందికి ఇబ్బంది వచ్చినా మేము తట్టుకునే సహాయం చేసే గుణం మాకున్నది కాబట్టి మేము అందరం కూడా ఇక్కడ జమైనాం. కాబట్టి మీలాంటి వారు నీవు వాస్తవానికి ఆర్థిక ఇబ్బందులు ఉండి మేము చదవలేము కదా, మా తల్లిదండ్రులు మాకు చదివేయలేము అనేటువంటి బాధపడే వారు అందరికీ కూడా నీవు ఒక ఆదర్శం ఈరోజు. కాబట్టి బీదవారైనా చదువుకున్న గుణం ఉంటే ఈరోజు అనేక ట్రస్టులు ఉన్నాయి, అనేక మంది సామాజిక నాయకులు ఉన్నారు, సమాజాన్ని కాపాడాలని ఉన్నటువంటి మనస్తత్వం మన మహానాయకులు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా మన ఆర్థిక ఇదిలో కొంత భాగాన్ని సామాజిక సేవకు ఉపయోగించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మనం అందరం కూడా మూకుమ్మడిగా చేయాలని, ఈ మండలానికి రాజకీయ రాజకీయాలకు అతీతంగా ఈ మండలంలో మనం ఒక ఆదర్శంగా నిలవాలని మనసారా కోరుకుంటూ మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఏమి ఇంతకుముందు
చెప్తాలే,
రెండు నిమిషాలు చెప్పేట
రెండు మూడు సార్లు డాక్టర్లు కూడా చెప్పిండ్రు కదా, నీ ఎంబిబిఎస్ కాదు నీ యొక్క ఏం గోలు, పీజీ
గోలేంది సర్జన్ గైనికా.
నువ్వు ఇది ఎంత ఎంబడే నువ్వు సివిల్స్ రాస్తా అంటే కూడా ఓకే, దాన్ని కూడా సమయం ప్రయత్నం చేపిస్తాం.
పీజీ కొట్టుకోవాలని నీ ఒక రెండు మాటలు చెప్పు.
చెప్పురా చెప్పు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈరోజు ఈ ఈ స్థాయిలో ఉన్నానంటే మా అమ్మ నాన్న, మా మామయ్య వల్లనే ఈ స్టేజ్ పైలో నిల్చున్నా. ఇట్లా మీ మీ అందరి ముందు ఎంబీబీఎస్ సీట్ సంపాదించి నిల్చున్నా. నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నేను ఫిక్స్ అయినా. మా గురుకుల పాఠశాలలో చదివి టెన్త్ రామరెడ్డిగూడెం వరకు చదివిన, ఇంటర్మీడియట్ చిట్టిబోయినపల్లిలో కంప్లీట్ చేసుకున్న. గురుకులాలనే లాంగ్ టర్మ్ తీసుకొని నేను ఎంబీబీఏ ఎంబీబీఎస్ సీట్ సంపాదించిన. నేను ఎంబీబీ మీ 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 సపోర్ట్ ఉన్నంత వరకు నేను ఇంకా ముందుకు సాగుతా. నేను పీజీ పీజీ సీటు కూడా ఫ్రీగా సంపాదిస్తానని.
అన్న అన్న జర ఇక్కడ అడ్డం నువ్వు.